తిరుపతి మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసులో నిందితుడైన మాజీ ఆర్డీఓ మురళిని సీఐడీ పోలీసులు అరెస్ట్ చేసి చిత్తూరు కోర్టుకు తరలించారు. సుప్రీంకోర్టు ఆయన బెయిల్ రద్దు చేసిన నేపథ్యంలో తిరుపతి పద్మావతిపురంలోని సీఐడీ కార్యాలయం నుంచి ఆయన చిత్తూరు తీసుకువెళ్లారు. ఈ కేసులో మురళి ఏటు నిందితుడిగా ఉన్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ఆయనకు సన్నిహిత సంబంధాలున్నట్లు సమాచారం.
మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కేసులో మనం ఎక్స్ఆర్డీఓ మురళీ గారిని రాత్రి అరెస్ట్ చేశాము. రిమాండ్ నిమిత్తము చిత్తూరుకు తీసుకుని వెళ్తున్నాము. Madanapalle sub collector office fire కేసులో ఎక్స్ఆర్డీఓ మురళీ గారిని రాత్రి అరెస్ట్ చేశాము. ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి రిమాండ్ నిమిత్తం చిత్తూరుకు తీసుకుపోతాం. అది ఇంతకుముందు ఉన్న కేసెస్ అవి criminal breach of trust, damage to the public properties act, ఇవన్నీ. అది బెయిల్ ఇంట్రీమ్ బెయిల్ అండి. ఇంతకుముందు బెయిల్కి వేస్తే అది వేసిన రోజే ఇంట్రీమ్ బెయిల్ ఇచ్చారు. తర్వాత మేము కౌంటర్ వేసాము. దాన్ని అపోజ్ చేస్తే కౌంటర్ నిన్న డిస్మిస్ అయిపోయింది. ఆ ఇచ్చిన ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేస్తూ నిన్న ఫ్రెష్ ఆర్డర్ ఇచ్చారు. ఆ మురళీ గారు వేసిన పిటిషను డిస్మిస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా అరెస్ట్ చేశాం అరెస్ట్ చేశాం. ఇప్పుడు రిమాండ్ నిమిత్తము చిత్తూరు తీసుకుంటాం, చిత్తూరు సిఐడి కోర్టు. అది మనం జడ్జి గారి ఇష్టం. ఓకేనా?
నమస్కారం.